హాయ్ అండి, welcome back to my channel Divya tho అంత ఈజీ కాదు. ఈరోజు వీడియోలో అయితే Dmart షాపింగ్కి అయితే వచ్చేసానండి. ఇంట్లో గ్రాసరీ అయిపోయిందనమాట. వీకెండ్లో వెళ్ళాము, ఎలానో మనకి వీకెండ్ ఖాళీనే కదా అని చెప్పేసి వెళ్ళాము. వీకెండ్లో అయితే కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి మేము మార్నింగే వెళ్ళాం అనమాట. అందుకని అంత క్రౌడ్ అయితే లేదు. చూస్తున్నారు కదా, ఈ Dmart వచ్చేసి బాలానగర్లో ఉన్న Dmart అండి. మనం ఇలా లోపలికి వెళ్ళగానే బిస్కెట్ ప్యాకెట్స్ దర్శనం ఇస్తాయన్నమాట. మీరు ఎప్పుడైనా Dmartకి వెళ్ళినప్పుడు ఒకటి అబ్జర్వ్ చేశారో లేదో, ఎవరి ట్రాలీస్లో చూసినా లేకపోతే బ్యాగ్స్లో చూసినా బాస్కెట్స్లో చూసినా ఎక్కువగా బిస్కెట్ ప్యాకెట్స్, కూల్ డ్రింక్సే కనిపిస్తాయి. నాకు స్టార్టింగ్లో డౌట్ వేస్తుంది అనమాట, ఏంటి వీళ్ళు షాప్గా పెట్టుకోవడానికా లేకపోతే తినడానికా అన్నట్టు. ఏమో ఎవరి ట్రాలీస్లో చూసినా ఇవే కనిపిస్తాయి కదా. ఇక్కడ చూస్తున్నారు కదా, 50 గ్రామ్స్ కాజు వచ్చేసి మనకి ఇక్కడ 350 అండి. నాకు తెలిసి 1 కిలో వచ్చేసి 600 ఏమో అనుకుంటా. ఇలా అయితే మరి Dmartలో కూడా కొంచెం కాస్ట్ ఎక్కువగానే అనిపించింది. పాపడ్స్ మీద అలానే చిప్స్ మీద కూడా కొంచెం డిస్కౌంట్ అయితే ఉంది, బై వన్ గెట్ వన్ అయితే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, పాపడ్స్ వచ్చేసి 70 రూపీస్ ఉంది. ఇట్లాగా నేను ఏవైతే ఆఫర్లో ఉన్నాయో వాటిని మాత్రమే షూట్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇది కూడా పెర్ఫ్యూమ్స్ మీద కూడా బై వన్ గెట్ వన్ అయితే ఉందన్నమాట. వీటి కాస్ట్ వచ్చేసి 250, 350 అట్లా ఉన్నాయి. నేనైతే ఇక్కడ క్రౌడ్ లేని టైంలో వెళ్ళా కాబట్టి నేను వీడియో షూట్ చేస్తుంటే వాళ్ళు చూసారనమాట. కాబట్టి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ not allowed, తీయొద్దని చెప్పారు. నేను మ్యాక్సిమం తీయగలిగినంత వరకు తీసాను, ఏవైతే ఆఫర్లో ఉన్నాయో అవే తీసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆశీర్వాద్ గులాబ్ జామున్ ఇన్స్టెంట్ మిక్స్ ఉంటుంది కదా, దానిపైన కూడా buy one get one offer అయితే ఉంది. వాటి కిందనే మనకి ఎన్టీఆర్ది సాంబార్ రైస్, అట్లానే పన్నీర్ మసాలా, ఇవన్నీ నాకు తెలిసి మనము వాటర్లో మిక్స్ చేసుకొని ఇన్స్టెంట్గా తినేవనుకుంటాను. వీటిపైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మనకి ప్రతిదీ కూడా ఇన్స్టెంట్ వస్తుంది కదా. చూస్తున్నారు కదా, నూడిల్స్ కూడా కాస్ట్ తక్కువ అండి. Dmart ప్రైస్ వచ్చేసి 70 రూపీసే ఉంది ఆ ప్యాకెట్ పెద్దది. ఇప్పుడు చాలా వరకు మ్యాక్సిమం ఇన్స్టెంట్వే వచ్చేస్తున్నాయి కదా. Instant gulab jamun, rasgulla, parotas, dosa batter. Maximum మన ఇంట్లోని మనం ప్రిపేర్ చేసుకున్నవి మాత్రమే తినడానికి ట్రై చేయండి, ఎందుకంటే అవి హెల్త్కే అంత మంచిది కాదు కదా. ఇప్పుడు వచ్చేసి నేనైతే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాను అనమాట. సెకండ్ ఫ్లోర్లో మనకి ఈ బాండీస్, కడాయిస్ ఇవన్నీ ఉన్నాయి. ఇవి చూస్తున్నారు కదా, వీటి కాస్ట్ వచ్చేసి 499, 500, అంటే మనకి సైజుని బట్టి వాటి కాస్ట్ అనేది ఉంది. ఇది చాలా చిన్నదన్నమాట, మనకి పాలు కాచుకోవడానికి అట్లాగా యూజ్ అవుతుంది. దీని కాస్ట్ చూస్తున్నారు కదా, 499 అనమాట. ఇట్లాగా సైజుని బట్టి కాస్ట్ అయితే ఉంది. వీటిలోనే కలర్స్ అయితే ఉన్నాయి. వెయిట్ అయితే ఎక్కువగానే అనిపించింది అనమాట. ఇవి వచ్చేసి మనకి కడాయి, ఇది 799, పెద్దదే అండి. ఇది ఎక్కువ మందికి వండుకోవచ్చు. ఇది చూస్తున్నారు కదా, మనకి బిర్యానీస్ అవి చేసుకోవడానికి బాగుంటుంది ఈ బాండి అయితేనే. దీని కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంది, సమ్ 699 ఎంతో అనుకుంటా. ఇలా వీటి సైజుని బట్టి వీటి కాస్ట్ అయితే ఉంది. చూస్తున్నారు కదా, 499, 699 ఇట్లాగా హెయిర్ డ్రైస్, హెయిర్ స్ట్రైట్నింగ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిపైన కూడా కొంచెం వరకు డిస్కౌంట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము ప్లాస్టిక్ కంటైనర్ చూద్దాము. మీరు చూస్తుంది వచ్చేసి ఆ ఒక పీసు 39 రూపీస్ అండి. క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే క్వాలిటీ అంతగా బాగాలేదు. ఇప్పుడు వచ్చేది మనకి సమ్మర్ కాబట్టి బాటిల్స్ కూడా చాలా వరకు ఉన్నాయి. ఒక బాటిల్ వచ్చేసి 21 రూపీస్ అనమాట. మనకి సెట్ ఆఫ్ 6 బాటిల్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ఇందులోనే చూపిస్తా చూడండి. వాటి కాస్ట్ 150, 120 ఎంతో ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, అది బాగుంది బ్లాక్ది, అది వచ్చేసి 49 రూపీస్. ఇది చూస్తున్నారు కదా, ఇందులో 5 పీసెస్ వస్తాయన్నమాట. 150 ఎంతో అనుకుంటాను మొత్తము. అందులో ఉన్న కలర్స్ చాలా వరకు కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. పక్కనే బాస్కెట్స్ కూడా ఉన్నాయన్నమాట, అందులో కూడా కలర్స్ ఉన్నాయి. వీటి పైన ఇట్లాగా క్లాత్ అయితే వస్తుంది, నెట్టెడ్ క్లాత్తో అయితే వస్తాయి. ఇది చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి 7 పీసెస్ 130 రూపీస్ అన్నమాట. దీంట్లో 7 పీసెస్ ఉంటాయి. ఇదైతే బాగుంది, 99 రూపీస్కి, అంటే మనకి 100 రూపీస్కే వస్తున్నాయి. ఇవి వచ్చేసి నాకు తెలిసి 7 పీసెస్ ఎంతో అనుకుంటాను. వాటి కలెక్షన్ అయితే బాగుంది. దానిలో అయితేని మనకి బ్లూ అండ్ పర్పుల్ రెండు కలర్స్ ఉన్నాయన్నమాట. అవైతే క్వాలిటీ కూడా చాలా బాగా అనిపించాయి. మొత్తం ఇవన్నీ కూడా ప్లాస్టిక్ కంటైనర్స్ అండి. చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇవి వచ్చేసి మనకి 6 కంటైనర్స్ ఉంటాయన్నమాట. అవి వచ్చేసి 90 రూపీస్ అండి. నాకు తెలిసి అందులో ఒక 250 గ్రామ్స్ వరకు పడుతుంది. మొత్తం ఆ సెట్స్ అన్నీ అవే. వీటిలోనే మనకి కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా 90 రూపీసే. ఇవి ఇంకొక మోడల్, వాటికంటే కొంచెం పెద్ద సైజ్ అన్నమాట. ఇక్కడ అన్ని ప్లాస్టిక్ కంటైనర్సే ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి బుట్టలండి. మరి ఇందులో ఆనియన్స్ అవి వేసుకోవడానికి వీటిలో కూడా సైజెస్ అయితే ఉన్నాయి. 3 పీసెస్ ఉన్నాయన్నమాట దానిలో. వీటిలో కొంచెం కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి ఇంకొక మోడల్ అండి. ఇవి 7 పీసెస్ ఎంతో ఉన్నట్టున్నాయి.
ఇలా వీటిలో చాలా వరకు కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి 120 రూపీస్ అనమాట. ఆ 7 పీసెస్ సెట్ వచ్చేసి మనకి 120 రూపీస్. ఇందాక చెప్పా కదా బాటిల్స్ వచ్చేసి మనకి 180. ఈ 7 బాటిల్స్ వచ్చేసి, సారీ 6 బాటిల్స్ వచ్చేసి 180 అనమాట. ఫ్రెషర్ వేర్ ఇవన్నీ మనకి కొంచెం పెద్దవి బాస్కెట్స్ టైప్, అట్లానే కొంచెము పెద్దవి అనమాట. ప్లాస్టిక్ కంటైనర్స్ పెద్దవి, మనకి కేజీలు కేజీలు వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, కొంచెం ఎక్కువగా స్టోర్ చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతాయి అన్నమాట ఇవన్నీ. దీనిలో మనం కావాలనుకుంటే రైస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కాస్ట్ కూడా ఎంతో కాదు, 250 అనమాట. 250 ఇవన్నీ కూడా మనకి 250 ఏనండి. మనం ఇందులో రైస్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి లంచ్ బాక్స్ అండి. చూస్తున్నారు కదా, మొత్తం సెట్ ఇందులోనే ఉంటుందన్నమాట. కర్రీ వేసుకోవడానికి ప్రత్యేకంగా మళ్ళీ బాక్స్ ఉంటుంది అందులో. ఇవన్నీ వచ్చేసి మనకి 220 అట్లా ఉన్నాయి. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు చూసినప్పుడు ఎంత ఉందంటే 250, 300 ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు కొంచెం కాస్ట్ తగ్గాయి. మనకి ప్లాస్టిక్ వద్దు, స్టీల్లో కావాలనుకుంటే కూడా స్టీల్ టైప్లో లంచ్ బాక్సెస్ కూడా ఉన్నాయి. అవి కొంచెం 300, 350 ఆ రేంజ్లో అయితే ఉంటాయి. ఇది చూస్తున్నారు కదా, గ్రేటర్ అండి. ఇది కొంచెం మాకు కొత్తగా అనిపించింది. మొత్తం ఇందులో ఆల్ టైప్స్ ఉన్నాయన్నమాట. మనము ప్రతిదీ క్యారెట్ తురుముకోవడానికి కానీ, కోకోనట్ని తురుముకోవడానికి కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, మనకి మటన్ నైఫ్ అన్నమాట. ఇది 250 ఎంతో ఉన్నట్టుంది Dmartలో అయితే. ఆన్లైన్లో చూసాను, ఆన్లైన్లో అయితే దాని కాస్ట్ 500 ఎంతో ఉంది. ఇవి ఏంటో తెలియదు మరి, కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. Dmartలో అయితే మనకి కిచెన్ ఐటమ్స్ చాలా వరకు అయితే ఉంటాయండి. ఆల్మోస్ట్ అన్నీ దొరికేస్తాయి. పక్కన చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి స్మాషర్ అనమాట. మనము ఇవి చూస్తున్నాం కదా రోళ్ళు, ఇవి సిల్వర్లో అయితే వచ్చాయి. అలానే మనకి హుడ్లో కూడా దొరికేస్తున్నాయి అన్నమాట ఈ రోళ్ళు. వీటి కాస్ట్ వచ్చేసి 300 ఆ రేంజ్లో ఉంది. మనకి స్పూన్స్ ఇవన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా దొరుకుతాయి. ఇవి మనకి సెట్స్లో ఉంటాయండి. అలా అని చెప్పి కాస్ట్ కూడా ఎక్కువ ఉండదు. మనకి విడిగా కావాలంటే ప్లేట్స్ విడిగా ఉంటాయి, లేదు మనకి సెట్లో కావాలనుకుంటే సెట్లో కూడా వస్తాయి అన్నమాట. ఇవండి Dmart shopping అయితే ఇట్లా ఉంటుంది. మనకి ఆల్మోస్ట్ అన్నీ దొరికేస్తాయి. వీటి కాస్ట్ ఎంతో కూడా కాదు. ఈ స్ట్రైనర్స్ అవన్నీ 79 రూపీస్. ఈ స్ట్రైనర్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది, 60 రూపీస్ ఎంతో ఉన్నట్టుంది ఈ స్ట్రైనర్. మనకి హుడ్లో కూడా ఇవి దొరుకుతాయి అన్నమాట. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవడానికి ఈ రోళ్ళు ఉంటున్నాయి కదా ఈ మధ్యన. ఇది మనకి ఇప్పటి వరకు నేనైతే హుడ్లో చూడలేదండి. ఇది వచ్చేసి మనకి చాపింగ్ బోర్డు, చిన్నదైతే 120 ఉంది, పెద్దదైతే 300 ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి మనకి హుడ్లోనే మనకి గరిటెలు కూడా దొరికేస్తాయి, నాన్ స్టిక్ మీదకి యూజ్ చేసుకునేటట్టు. ఇవి 3 పీసెస్ 69 రూపీసే అండి. కాస్ట్ అయితే తక్కువనే. చూస్తున్నారు కదా, ఈ చిన్న స్టీల్ కంటైనర్ వచ్చేసి 60 రూపీస్ అంట. క్యూట్గా అనిపించింది, అందుకే వీడియో తీసాను అనమాట. ఇక్కడ ఆల్మోస్ట్ స్టీల్ ఐటమ్స్ కూడా దొరికేస్తాయి. కొన్ని కొన్ని కాస్ట్ అయితే ఎక్కువగానే అనిపిస్తాయి, కొన్ని పర్వాలేదు.
ఇలా అన్నమాట. మనకి కడాయిలు కూడా ఉంటాయండి. వీటిని సైజు బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. ఇది అన్నమాట మన ఇవాల్టి Dmart షాపింగ్ అయితేని. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. ఓకే అండి, మరొక కొత్త వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. See you my next video. Until then, bye bye.